ఎంత కష్టపడినా ఫలితం ఉండడం లేదని, లక్ష్మీ అనుగ్రహం కలగడం లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. అయితే వాస్తుశాస్త్ర నిపుణులు, జ్యోతిష శాస్త్ర నిపుణులు లక్ష్మీ కటాక్షం కలగడానికి అనేక సూచనలు చేస్తున్నారు. లక్ష్మీ కటాక్షం కలగాలంటే కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలని, సమయానుకూలంగా పనిచేయాలని వారు చెబుతున్నారు. ఇక ఆ విషయాల్లోకి వెళ్తే, ఆడవాళ్లు రోజు ఇలా నిద్రపోతే దరిద్ర దేవత ఇల్లు విడిచి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇంట్లో వాళ్ళు ఇలా నిద్రపోతే ఆ ఇంట్లో దరిద్రం లేనట్లే, మహా అదృష్ట జాతకులవుతారు. మరి ఈ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, ఇంటికి దీపం ఇల్లాలు, ఈ మాట పూర్వం నుంచే చెప్పుకుంటూ వస్తున్నారు. నిజమే మరి, ఇంట్లో వ్యక్తుల ఎదుగుదల కోసమైనా ఈ ఇల్లు బాగుండడం కోసం ఇల్లాలు తీరు మూల కారణం. కొందరు పండితులు ఇల్లాలు గురించి కొన్ని విషయాలు చెప్పుకొచ్చారు. ఇంటి ఇల్లాలు రోజు వేకువజామున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవాలి. దీంతో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఈ సమయంలో, ఎందుకంటే ఈ సమయంలో మన చుట్టూ పరిసరాల్లో సాత్విక గుణాలు ఉంటాయి. దీంతో మన మనస్సు, శరీరానికి కావలసిన శక్తి, తాజాదనపు అనుభూతి లభిస్తాయి. దీనివల్ల ఆరోగ్యంగా ఉండవచ్చు. ఇల్లాలు ఆరోగ్యంగా ఉంటే ఇంట్లో వారు కూడా ఆరోగ్యంగా ఉంటారు. లక్ష్మీ కటాక్షం కలగాలంటే ముఖ్యంగా ఇళ్లలోని మహిళలు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటి ముందు ఊడ్చి శుభ్రపరిచి ముగ్గు వేసి ఇంట్లో పూజ నిర్వహించాలని, అప్పుడు అటువంటి ఇళ్లలోకి వారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెబుతున్నారు. మహిళలు ఉదయాన్నే నిద్ర లేవకపోవడం, ఇల్లు శుభ్రం చేసుకోకపోవడం దరిద్రానికి ప్రధాన కారణమని, అటువంటి ఇళ్లలో లక్ష్మీ కటాక్షం ఉండదని నిపుణులు చెబుతున్నారు. ఉదయాన్నే నిద్రలేచాక చేయాల్సిన పనులు. ఉదయం నిద్రలేవగానే మన భారాన్ని మోస్తున్న భూదేవికి నమస్కారం చేయాలి. మన ఇంటి ఆవరణలో ఉండే తులసి మొక్కను లేదా గోమాతను మొదటగా చూడడం చాలా మంచిది. ఉదయం నిద్ర కుడివైపుకు లేవాలని, మీ అరచేతులను చూసుకోవడం వల్ల మీకు అంతా శుభమే కలుగుతుందని అంటారు. ఏ వస్తువు చూడాలి, ఎవరిని చూస్తే మంచిది అనుకున్న వారు ఇంట్లో పసిపిల్లలు ఉంటే వారి ముఖం చూడడం చేయాలి. పసిపిల్లలు హృదయాలు కల్మషం లేనివి, స్వార్థం లేనివి. ఇంటి పరిశుభ్రత ఇలా ఉండాలి. ఇంటిని మెయిన్ డోర్ నుంచి శుభ్రం చేయాలి. ఇల్లు శుభ్రంగా ఉండే ఇంట్లో లక్ష్మీదేవి కళకళలాడుతూ ఉంటుంది. కాబట్టి ఇంటితో పాటు గుమ్మాన్ని శుభ్రం చేయాలి. ఇంటి ప్రధాన ద్వారం ఎంత శుభ్రంగా ఉంటే లక్ష్మీ కటాక్షం అంత పెరుగుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో డబ్బు సంపాదించి ఎల్లప్పుడూ సుఖ సంపదలు కలగడానికి ఉదయాన్నే ఆ ఇంటికి చెందిన ఇల్లాలు తన ఇల్లు ప్రధాన ద్వారం దగ్గర ఒక గ్లాసు నీరు పెట్టాలి. ఈ విధంగా చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. నిత్యం ఇంట్లో డబ్బు ఉండాలి అంటే, శుభ్రమైన ఇంట్లో లక్ష్మీ స్థిరంగా ఉండాలంటే ఇంటిని ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. గృహోపకరణాలను సరైన స్థలంలో ఉంచాలి. చెత్తను ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఇల్లు శుభ్రంగా ఉంటే ఇంటి సభ్యుల పనులన్నీ చక్కగా నిర్వహించబడతాయి. ఇంట్లో పురోగతిని కనుక్కోవచ్చు.
ఇల్లు ఎప్పుడూ డబ్బుతో నిండి ఉంటుంది. ఆర్థిక సమస్యలు కలగకుండా సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. ప్రతి మూలను శుభ్రం చేయండి. వాస్తు ప్రకారం ఇంట్లోని ప్రతి మూలను పూర్తిగా శుభ్రం చేయాలి. ఫర్నిచర్, సోఫాలు, బెడ్లు కూడా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి మూలల్లో దేవతలు కొలువై ఉంటారని ప్రతీతి. అందువల్ల మూలలను బాగా శుభ్రం చేయాలి. Bathroom cleaning. ఇంటి బాత్రూమ్, టెర్రస్, బాల్కనీని కూడా సరిగ్గా శుభ్రం చేయాలి. మీ బాత్రూమ్ మురిగ్గా ఉంటే రాహువు ఇబ్బంది పడవచ్చు. చెడు రాహువు మీ జీవితంలో అనేక సమస్యలను కలిగిస్తుంది. అదనంగా ఇంటి పైకప్పు దుమ్ము లేదా ఏదైనా చెత్త ఉంటే తల్లి లక్ష్మి మీపై కోపంగా ఉంటుంది. ఇల్లు మురిగ్గా ఉంటే వాస్తు దోషం వెంటాడుతుంది. సూర్యాస్తమయం తర్వాత చెత్తను ఊడ్చవద్దు. వాస్తు ప్రకారం సూర్యాస్తమయం సమయంలో లేదా సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఊడ్చకూడదు. ఎందుకంటే లక్ష్మి ఇంటికి వచ్చే సమయంగా భావిస్తారు. చెత్తను బయట వేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని భయపడతారు. అంతేకాకుండా చీపురుతో ఇంటిని ఊడ్చకూడదు. డబ్బులు ఉండే చోట ఈ వస్తువులు పెడితే ధనలాభం. అలాగే ఇంట్లో డబ్బు భద్రపరిచే చోట కొన్ని అక్షతలు, 4 లక్ష్మీ గవ్వలు, 4 సూర్యుడు కాయలు, 4 చిన్న ఆకుపచ్చ గాజులు, శ్రీ సూక్తం చదివి పెట్టడం చేస్తే శుభ ఫలితాలు ఉంటాయని చెబుతున్నారు. చేతిలో డబ్బులు పుష్కలంగా వచ్చిన సమయంలో మీకు వచ్చిన లాభంలో 10% దాన ధర్మాలకు కేటాయించడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెబుతున్నారు. డబ్బులు రాక ఇబ్బందులు పడుతున్న సమయంలో కులదైవానికి మొక్కులు చెల్లించ పట్టిన ఇల్లు దరిద్రానికి హేతువు. ఇలా ఉంటేనే లక్ష్మి ఆగమనం ఉండదు. అంతేకాదు, బూజు పట్టిన ఇళ్లలో దరిద్ర దేవత నివసిస్తుందని ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలని సూచిస్తున్నారు. బూజు పట్టిన ఇళ్లలోకి లక్ష్మీదేవి రాదని, అటువంటి ఇళ్లలో ఉన్నవారు కూడా లక్ష్మీ కటాక్షానికి నోచుకోరని చెబుతున్నారు. కాబట్టి ఎప్పుడూ ఇల్లు శుభ్రంగా ఉండాలని, ఇంట్లో ఇల్లాలు కూడా శుభ్రంగా ఉండాలని సూచిస్తున్నారు. చిరిగిన వస్త్రాలు, మాసిపోయిన బట్టలు వేసుకుంటే లక్ష్మీదేవికి ఆగ్రహం. ఇక ఎవరైతే ఇళ్లలో చిరిగిన వస్త్రాలను ధరిస్తారో అటువంటి వారి ఇళ్లలో లక్ష్మీదేవి నివసించడానికి ఇష్టపడదని చెబుతున్నారు. చిరిగిన వస్త్రాలు దరిద్రానికి హేతువని చెబుతున్నారు. అలాగే మాసిపోయిన బట్టలను పదే పదే ధరించడం కూడా లక్ష్మీదేవికి చిరాకు కలిగిస్తుందని, అటువంటి వారి ఇంటికి ఎంత కష్టపడినా లక్ష్మీ రాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఏ రోజుకు ఆ రోజు ఉతికిన శుభ్రంగా ఉన్న వస్త్రాలను ధరించాలని సూచిస్తున్నారు. తెగిన చెప్పులు, ఇతరులు వాడిన చెప్పులు వాడితే దరిద్రమే. తెగిన చెప్పులను వాడడం దరిద్రానికి హేతువని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. తెగిన చెప్పులను కుట్టించుకుని వాడడం, తెగిన చెప్పులను ఇంట్లోనే పెట్టుకోవడం మంచిది కాదని సూచిస్తున్నారు. తెగిన చెప్పులను కుట్టించుకుని వాడే వారి ఇంటికి లక్ష్మీదేవి రాదని నిపుణులు చెబుతున్నారు. ఇక తెగిపోయిన చెప్పులను ఊరి బయట విడిచి వస్తే దరిద్రం పోతుందని చెబుతున్నారు. అంతేకాదు, ఇతరుల చెప్పులు వాడడం కూడా మంచిది కాదని, అవి కూడా దరిద్రాన్ని తీసుకువస్తాయని చెప్తున్నారు. భోజనం చేసే పళ్ళెం కదలడం.
తిన్నాక వేళ్లు నాకడం చేస్తే డబ్బులు రాకుండా పోతాయి. చాలామంది భోజనం చేసే పళ్ళెం అటు ఇటు కదులుతూ ఉంటుంది. ఇక అటువంటి ప్లేట్లలో భోజనం చేయడం కూడా మంచిది కాదని, అలాంటి పళ్ళెం వాడుతున్న వారి ఇంటికి లక్ష్మీదేవి రాదని చెబుతున్నారు. తర్వాత భోజనం చేసిన తర్వాత కొందరు వేళ్లను నాకుతూ ఉంటారని, వేళ్లను నాకడం మంచిది కాదని, అలా చేస్తే వారికి లక్ష్మీ కటాక్షం కలగదని చెబుతున్నారు. ఇక తిన్న పళ్ళెంలో చెయ్యి కడగడం కూడా దరిద్రమని చెబుతున్నారు. అలా కూడా చేయకూడదని సూచిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.